Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో నేను చేస్తున్న recepie ఏంటంటే sweet గా బెల్లం thanikalu. చాలామందికి ఇదేంటో తెలీదు, బట్ కొంతమందికి తెలిసి ఉండొచ్చు. బెల్లం thanikalu చేసుకోవడం చాలా ఈజీ. ఇది టిఫిన్కి, లంచ్కి, డిన్నర్కి కూడా చేసేస్తాం మా ఇంట్లో చేస్తే. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం బియ్యం తీసుకొని ఇది మిక్సీ పట్టి దాన్ని ఫిల్టర్ చేసి ఇలా పౌడర్లా వచ్చేలాగా మిక్సీ పట్టండి. నెక్స్ట్ ఇది తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ నేను మెజరింగ్కి ఈ బౌల్ని అయితే యూస్ చేస్తున్నా. దీని నిండా నేను పౌడర్ని తీసుకుంటున్నా. సో 1 కప్ ఆఫ్ పౌడర్కి ఇలా తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. 1 కప్ ఆఫ్ పౌడర్కి 1.5 కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇందులోనే మనం తీసుకున్న ఇలాంటి మెజర్ జార్తోనే 1.5 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా మెజరింగ్కి ఒకటి అయితే ఖచ్చితంగా పెట్టుకొని దాని ప్రకారం మాత్రమే వేసుకోండి. దేనికన్నా కొలతలతో చేస్తేనే మనకి బాగా కుక్ అవుతుంది అండ్ మనకి పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఏది తక్కువ ఎక్కువ కూడా అవ్వదు. సో 1.5 కప్స్ నేను తీసుకున్న మెజరింగ్ జార్తో వాటర్ని అయితే యాడ్ చేస్తున్నా. సో ఇలా ఎంటీగా ఉన్న స్పేసింగ్ నేనైతే కుక్కర్లో వేసాను. సో ఇది గ్యాస్ మీద పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి అది మరిగేంత వరకు అలా ఉంచేయండి. ఇది మరుగుతుండగానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి నెక్స్ట్ ఇందులో కొబ్బరిని వేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. బట్ కొబ్బరి వేస్తే టేస్ట్ అయితే ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే యాడ్ చేస్తున్నా. మన వాటర్ కూడా ఇక్కడ బాయిల్ అయిపోతున్నాయి చూసారా. ఇలా బాయిల్ అయిపోయిన వాటర్లో రైస్ పౌడర్ని స్లో స్లోగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేస్తూ కలుపుతూ ఉండండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా, ఓకేనా? వేసిన వెంటనే కలుపుతూనే ఉండండి, అస్సలు ఆపొద్దు. ఇది మనకి బాగా దగ్గర పడిపోవాలన్నమాట. వాటర్లో మొత్తం ఇది మెల్ట్ అయిపోతుంది చూసారా. ఇలా అయ్యాక దీన్ని బాగా మిక్స్ చేసుకొని అలా పక్కన పెట్టేయండి. 10 to 15 minutes ఇది చల్లారేంత వరకు ఫ్యాన్ కింద వదిలేసేయండి. ఇది బాగా చల్లారిపోవాలి. నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, బెల్లం thanikalu ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. మేమైతే ఇలాగా పౌడర్ని వేసుకొని చల్లారిపోయిన పిండి ఉంది కదా, దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా
పిండి వేసుకున్నాం కదా, దాని మీద ఇలా రబ్ చేస్తూ ఉంటే మనకి ఇవి ఈ విధంగా వస్తాయి. ఇది మేము ఏంటంటే పాముల్లాగా అని అంటాము. సో ఈ విధంగా వస్తాయన్నమాట. ఇలా ఈ పిండి మొత్తాన్ని చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను పావు కేజీ బూరిపూడి బెల్లం అయితే నేను యూజ్ చేశాను. తీపి మీరు అడ్జస్ట్ చేసుకొని ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగానే తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇది మరుగుతున్న వాటర్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది స్మెల్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది యాడ్ చేస్తే. అండ్ నెక్స్ట్ ఇది మరిగేంత వరకు ఉంచాక మనం కొబ్బరిని మిక్సీ పట్టేసాం కదా, ఆ మిక్సీ పట్టిన కొబ్బరిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. కొబ్బరి వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మా పాములు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని మేమైతే పాములనే పిలుస్తాము, మరి మీరేమంటారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవి కూడా మరుగుతున్న దాంట్లో యాడ్ చేసేసుకోండి. స్లో స్లోగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ వేసేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి అలా ఇది మరిగేంత వరకు అలా ఉంచేసేయండి. అంతే, ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారా, మన బెల్లం thanikalu అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత సింపుల్ ప్రాసెస్ అండి. sweet అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. అండ్ మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇది చల్లారాక తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అండ్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తింటే టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సో యా, అంతేనండి ఈ video. See you all next video. Thank you for watching. Bye guys.